Welcome to Udyama Keratam News channel. విద్యార్థి అమరవీరుల స్ఫూర్తితో బలమైన విప్లవ విద్యార్థి ఉద్యమాలను నిర్మించండి. పీడిఎస్యు మాజీ జిల్లా ఉపాధ్యక్షులు రామకృష్ణ పిలుపు. సిరికొండలో పీడిఎస్యు యాభై వసంతాల స్వర్ణోత్సవ సభల పోస్టరు లోగో ఆవిష్కరణ. విద్యార్థి అమరవీరుల అమరత్వం స్ఫూర్తితో బలమైన విప్లవ విద్యార్థి ఉద్యమాలను నిర్మించాలని, శాస్త్రీయ విద్యా విధానం కోసం, నవ సమాజం నిర్మాణం కోసం పోరాడాలని పీడిఎస్యు మాజీ జిల్లా ఉపాధ్యక్షులు రామకృష్ణ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆర్మూర్ డివిజన్ నాయకులు, పీడిఎస్యు జిల్లా మాజీ కార్యదర్శి దామోదర్ సాయిరెడ్డి, మండల నాయకులు రమేష్, లింగా లింబాద్రి, కిషోర్, బాలకృష్ణ, పీడిఎస్యు ఆర్మూర్ డివిజన్ నాయకులు ఆశీష్, విశ్వతేజు, ప్రవీణ్, మురళి, తిరుపతి, కళ్యాణ్, ప్రణీత్ పాల్గొన్నారు.
విజయవంతం చేద్దాం పీడిఎస్ స్వర్ణోత్సవాలను.
విజయవంతం
విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
చేద్దాం.
విజయవంతం చేద్దాం. జయప్రదం చేద్దాం పీడిఎస్ యాభై వసంతాల స్వర్ణోత్సవ సభను. జయప్రదం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. మిత్రులారా, పీడిఎస్యు ఏర్పడి అక్టోబర్ పన్నెండు పదమూడవ తేదీ వరకు యాభై సంవత్సరాలు కావస్తున్నటువంటి సందర్భంగా పీడిఎస్యు స్వర్ణోత్సవ సభలను ఈ నెల ముప్పై రాజీవ్ ఠాకూర్ ఆడిటోరియంలో యాభై వసంతాల స్వర్ణోత్సవ సభల్ని ఏర్పాటు చేయబోతుంది. మొత్తం దేశంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కామన్ విద్య కావాలని, శాస్త్రీయ విద్యా విధానం సాధించాలని, ఈ దేశం సమసమాజం సాధించే దిశగా విప్లవోద్యమంలో వాళ్ళు కీలక పాత్ర పోషించాలని, విద్యార్థులు లేనటువంటి పోరాటం లేదని ఎలుగెత్తి చాటినటువంటి జార్జి రెడ్డి, జార్జి రెడ్డి వారసులుగా జంపాల, చే చేరాల లాంటి అనేక మంది, శ్రీహరి లాంటి వాళ్ళ రక్త తర్పణతో యాభై సంవత్సరాల విప్లవోద్యమంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి పీడిఎస్యు యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ సభలు ఈ నెల ముప్పై నా హైదరాబాద్లో జరగబోతున్నాయి. ఈ సభలను, ఈ స్వర్ణోత్సవాలను విజయవంతం కావాలని, విజయవంతం చేయాలని విద్యార్థులు, పూర్వ విద్యార్థులందరూ కూడా మొత్తం ఆ సభలను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున కదిలి రావాలని సిరికొండ మండల కేంద్రం నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.